హలో అండి అందరికీ, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసరికి సేమ్ అండి, డే 1 మేము ఏమి ప్లేసెస్ విజిట్ చేసామన్నది New York లో. సో పార్ట్ 2 అండి, చాలా కవర్ చేసామండి. ఎందుకంటే మేము 2 డేస్ వస్తామనుకున్నాము New York కి న్యూ జెర్సీ నుంచి. సో అందుకనేసి మేము చాలా ప్లేసెస్ అయితే కవర్ చేసాము ఆల్మోస్ట్ అయితే. సో నెక్స్ట్ టైం అయితే ప్లాన్ చేసుకున్నప్పుడు అయితే if in case అంతా బాగుంటే మంచిగా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నాము. సో చూస్తారు కదండి, ఇంకా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ నుంచి అయితే మేము బయటకు వచ్చేసాము. అక్కడి నుంచి ఇంకా ప్లేసెస్ చూడటానికి వెళ్తున్నాము. సో ఏంటంటే ఇక్కడ మనకి లోకల్లో మనము నడుస్తూ చూస్తేనే మనకి ఎక్కువ ప్లేసెస్ కవర్ చేస్తామండి. ఎందుకంటే ఒక చోటు నుంచి ఒక చోటుకి మనము అటు ఇటు ట్రావెల్ చేసామంటే మనం, ఎందుకంటే ఇక్కడ సబ్వే కదా మనకి, సో మనము లోపల నుంచి వెళ్తాం కాబట్టి మనకి అవుట్ సైడ్ తెలియదు కదా. సో కష్టమే కానీ నడుచుకుంటూ వెళ్ళాము. సో ఇప్పుడు చూస్తారు కదండి, అవి వచ్చేసరికి బస్సెస్ అన్ని లోకల్ బస్సెస్ అలా ఉంటాయి. అండ్ ఎల్లో కలర్ చూస్తారు కదా ఇందాక, సో అవి వచ్చేసరికి క్యాబ్స్ అండి. ఇక్కడ New York లో వచ్చేసరికి ఏదంటే ఎల్లో కలర్ ఉంటాయండి క్యాబ్స్. సో మెయిన్ ఏంటంటే మనకి ఎంత వాక్ చేసుకుంటూ మనము ఆ రోడ్స్ చూస్తామో మనకి అంత ఎక్కువ ప్లేసెస్ అనేది కవర్ చేయొచ్చండి, అలా ఉంటుంది. సో ఇక్కడ బుల్ దగ్గర ఏం చేస్తున్నారో అనుకున్నామండి. సో ఇది మన వల్ల కాదులే అక్కడ చూసిన తర్వాత అనిపించిందండి. సో ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయి ఇంకా వేరే ప్లేసెస్ ఎదుర్కొంటూ చూస్తున్నాము. సో సేమ్ అయితే మేము ఆ రోజైతే ట్రావెల్ చేస్తుంటే మాకు I think students వచ్చారండి, 3-4 మెంబర్స్. సో వాళ్ళు కూడా ఒక గ్యాంగ్ లాగా వచ్చారు, మంచిగా అనిపించింది. వాళ్ళతో కొంచెంసేపు అయితే టైం స్పెండ్ చేసాము. సో ఇద్దరం కలిసి వాక్ చేసుకుంటూ అలా చూసాం ప్లేసెస్ అయితే. మెయిన్ ఏంటంటే ఈ వీడియోలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఒకటి బిల్డింగు అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి 9/11 అండి. అంటే మనకి 2001లో ట్విన్ టవర్స్ ఐడియా ఉంది కదండి. సో 2 బిల్డింగ్స్ సేమ్గా ఉంటాయండి. ఆ 2 బిల్డింగ్స్ అనేవి అప్పుడు అటాక్ జరగడం వల్ల కూలిపోయాయండి. సో మనకి ఆ ప్లేస్లో వాళ్ళ నేమ్స్ అలా అంతా బిల్డ్ చేశారండి. సో నెక్స్ట్ ఆ video క్లిప్ వచ్చినప్పుడు నేను చెప్తానండి. ఈ 2 అయితే కవర్ చేశారండి. సో ఇంకా చాలా బిల్డింగ్స్ ఉన్నాయండి. బట్ ఏంటంటే ఇప్పుడు నేను పర్టికులర్గా అది చూసి మళ్ళీ దాన్ని అనాలసిస్ వాయిస్ ఓవర్ ఇచ్చేంత అయితే నాకైతే ఎనర్జీ అయితే లేదండి. కొంచెం సిక్గా ఉండడం వల్ల ఏదో అప్లోడ్ చేద్దామన్నట్టు అప్లోడ్ చేస్తున్నాను, సారీ అండి. సో ఆల్రెడీ అయితే చాలా వరకు కవర్ చేశానండి. సో చూసారు కదండి, మనకు రోడ్ సైడ్ అయితే స్ట్రీట్ ఫుడ్ అయితే ఇలా దొరుకుతుందండి. సో ఇక్కడ ఏం తినాలన్నా నాకైతే అసలు తినాలన్న ఆలోచనే రాలేదండి. ఎందుకంటే దేంట్లో ఫోర్క్ ఉంటుందా అన్నట్లు అనిపించింది. సో అండ్ మెయిన్ ఏంటో అండి, అసలు ఆ రోడ్స్ వాక్ చేస్తున్న సేపు బాగానే ఉన్నాయండి. బట్ ఎక్కువ ఏంటంటే స్మోక్ లాగా ఏదో ఒక స్మెల్ లాగా వస్తుంది. సో అంతకైతే నాకు టేస్ట్ చేయాలని కూడా అనిపించలేదు. బట్ సో ఏదో రైస్ తోటి అండ్ చికెన్ ఉన్నదైతే ట్రై చేసామండి. అసలు చాలా వర్స్ట్గా అనిపించింది. సో ఇంకా ఫ్రూట్స్ అవి క్యారీ చేసాము, అవే తిన్నామండి మేమైతే. సో చూసారు కదండి బిల్డింగ్స్ మాత్రం, సో మనకి ఈవెన్ కెమెరాలో కూడా తీయటానికి కూడా సరిపోనంత ఉన్నాయండి. సో ఏ 100 ఫ్లోర్స్ ఉంటాయో అండి, అంత విచిత్రంగా ఉన్నాయండి. సో అసలు కింద సబ్వే ఎలా కట్టారు అండ్ పైన బిల్డింగ్స్. సో చూసారు కదండి, బిల్డింగ్ బిల్డింగ్ కూడా గ్యాప్ ఉంది. సో నేను చెప్పాను కదండి ట్విన్ టవర్స్ అన్ని ఇదే అండి. సో ఏంటంటే 2 బిల్డింగ్స్ అనేవి అటాక్ వల్ల కూలిపోయాయండి. సో ఆ ప్లేస్లో కాకుండా ఇప్పుడు వేరే ప్లేస్లో ఆ 2 బిల్డింగ్స్ కట్టారండి. ఇప్పుడు నేను హైలైట్ చేసి చూపించాను కదా. సో ఈ బిల్డింగ్స్ బదులు ఇప్పుడు ఆ బిల్డింగ్స్ అయితే కట్టారండి. సో ఇక్కడ ఏవైతే మనకి కూలిపోయిన ప్లేస్లు అయితే సో అక్కడ వాటర్ మనకి ఇన్సైడ్ వచ్చేసి మళ్ళీ ఒక దాంట్లో పడి మళ్ళీ అట్లా ఉందండి. సో యాక్చువల్గా ఏంటంటే డే మొత్తం తిరుగుతూ ఉన్నాం కదా, అలసిపోయాము, video కూడా సరిగ్గా తీయలేదు. సో అక్కడైతే అప్పుడైతే ఎవరెవరు చనిపోయారు ఏంటి అనేది వాళ్ళ నేమ్స్ అన్నీ ఉన్నాయండి. సో ఆ వాటర్ ఏంటంటే బిల్డింగ్లోంచి అలా వచ్చాయి. సో ఇది వచ్చేకి 9/11 అండి, మెమోరియల్ పార్క్ అంటారు. So museum sorry. So ఏంటంటే ఇది 5:30 వరకే ఓపెన్ అండి. సో యాక్చువల్గా దానికి ఎంట్రీ టికెట్ కూడా ఉంది, I think $40 something. But ఏంటంటే మేము వెళ్దాం అనుకున్నాము, బట్ సో ఆల్రెడీ 5:30కే క్లోజ్ చేశారు. సో 5:30 వరకే ఉంటుంది. అండ్ మెయిన్ ఏంటంటే దాంట్లో ఎలా జరిగిపోయింది, ఎలా జరిగింది ఇవన్నీ ఉంటాయండి. సో ఇప్పుడైతే మనకి అదైతే అదండి. సో చూసారు కదా, ఇది చూసారు కదండి వరల్డ్ ట్రేడ్ సెంటర్ అండి బిల్డింగ్. సో చాలా డిఫరెంట్గా ఉందండి. ఒక సైడ్ ఏమో ఎంతో హైట్లో ఉంటూ సో ఒక పక్క డిఫరెంట్గా ఉందండి. సో బిల్డింగ్స్ మాత్రం సో ఒక్కొక్క బిల్డింగ్ ఒకలాగా అనిపించిందండి, చాలా బాగుందండి. సో ఇన్సైడ్ కూడా వెళ్ళామండి ఆ వరల్డ్ ట్రేడ్ సెంటర్లోకి. సో ఆ క్లిప్ కూడా చూపిస్తాను. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకి న్యూయార్క్ న్యూయార్క్ అంటాం కదండి. సో ఆ వాక్ చేసుకుంటూ ఆ హైట్ బిల్డింగ్స్ చూడడం ఇదే మనకి ట్రిప్ అండి. అండ్ మెయిన్ ఏంటంటే ఇంకా ఫొటోస్ ఇవన్నీ మీకు తెలిసిందే కదండి. సో మెయిన్ అయితే ఇదేనండి. ఇంకా సో బిల్డింగ్స్ అంటే అన్నీ సేమ్గా ఏం లేవండి, చాలా వరకు డిఫరెంట్గా ఉన్నాయి, బిల్డింగ్ టు బిల్డింగ్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇన్సైడ్ ఇదండి వరల్డ్ ట్రేడ్ సెంటర్లో చూసారు కదా. సో ఇన్సైడ్ కూడా చాలా బాగా అనిపించిందండి. సో మేమైతే ఎక్కడ గ్యాప్ తీసుకోకుండా వాక్ చేసుకుంటూ తిరుగుతూనే ఉన్నామండి. సో రోడ్స్ చుట్టూ తిరుగుతుంటే చాలా బాగా అనిపించిందండి. బట్ మనకేంటంటే ఒక ఎగ్జైట్మెంట్గా ఉంటుంది, ఒక బిల్డింగ్స్ వస్తుంటే ఒక ఆ బిల్డింగ్ బాగుంది, ఈ బిల్డింగ్ బాగుంది కంపారిజన్ చేసుకుంటూ. జస్విక్ అయితే చాలా హైట్ బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ అని చెప్తూ ఉన్నాడు. అండ్ మెయిన్ ఏంటంటే ఇక్కడ మనకి వాక్ చేసుకోవడం అండి. మనకి కార్స్ పార్కింగ్ అవి చాలా కష్టం అండి, చాలా ఇరుగ్గా ఉంటాయి రోడ్స్. సో కష్టం అండి ఇక్కడ మనకి. సో అందుకనే మోస్ట్లీ ఎవరైనా కానీ మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసుకొని వస్తారు, లేదంటే న్యూయార్క్ ఆ నియర్ బై ప్లేసెస్లో స్టే చేస్తారండి. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి సైకిల్స్ ఉంటాయండి. సో యాక్చువల్గా ఏంటంటే మెయిన్ ఇక్కడ ఏంటంటే నార్మల్ టైంలో కూడా ఎక్కువ చూసామండి. మేము 2 డేస్ వాక్ చేసాం కదా, సో ఎక్కువ సైకిల్ మీద తిరుగుతూ అలాగే అనిపించింది. సో ఇప్పుడు చూసారు కదండి అవి క్యాబ్స్ అండి. అసలుకి ఎట్లా వెళ్తున్నారంటే ఈవెన్ వాళ్ళు రూల్స్ కూడా ఫాలో అవటం లేదండి, చాలా రఫ్ అండ్ టఫ్గా. అది ఇప్పుడు వెళ్తుంది కదా సైకిల్ చూసారు కదా, ఆల్రెడీ I mean ఏదైనా ఆర్డర్ డెలివరీ చేసేవాళ్ళు ఎవ్రీ వన్ అండి. ఎక్కువ చాలామంది సైకిల్స్ యూజ్ చేస్తున్నారు. ఎందుకంటే అదైతే ఈజీగా వెళ్ళొచ్చు అండి. ఈవెన్ సైడ్ వాక్ మీద కూడా వెళ్ళొచ్చు, అది కంఫర్ట్ కాబట్టి. సో ఈ చిన్న రోడ్లో వెళ్ళాలంటే చాలా కష్టం అండి. సో మనకేంటంటే మనం విజిటర్స్గా మనము vacation కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం అక్కడ సైకిల్స్కి సైడ్స్కి ఉంటాయండి. మనం ఏంటంటే పర్టికులర్గా ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుని మనం క్రెడిట్ కార్డుతో డబ్బులు కట్టేసి మనం సైకిల్ తీసుకోవచ్చండి. సో ఆ సైకిల్ ఏంటంటే మనం మరి సేమ్ లోనే సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదండి. సో ఆ రోడ్ సైడ్ ఉంటాయి, మనం ఎక్కడైనా సైకిల్ స్టాప్ చేయొచ్చండి ఉన్న దగ్గర. అండ్ మెయిన్ చూసారు కదండి. సో ఇది వచ్చేసరికి సెంట్రల్ పార్క్ ఐడియా ఉంది కదండి. సో ఆ పార్క్కి వెళ్తుంటే ఈవెన్ అక్కడైతే మాకు అవి కనిపించాయండి. ఎక్కువ ఆ పార్క్ దగ్గర రిక్షాలు అవన్నీ స్టే చేసి ఉన్నాయండి. యాక్చువల్గా పార్క్కి మేము ఆల్మోస్ట్ ఇంకా ఇంటికి రిటర్న్ అయ్యే టైంలో వెళ్ళాము. సో జస్ట్ కొంచెం వాక్ చేసుకుంటూ వెళ్ళామండి. పార్క్ అంటే ఏంటంటే జస్ట్ నార్మల్గానే ఉంటుందండి. బట్ కాకపోతే ఏంటంటే సిటీ మధ్యలో ఉండి చాలా స్పేషియల్ తోటి ఉంటుంది పార్కు. సో రిక్షాలు అవి కూడా ఉన్నాయి, ఎందుకంటే చాలా పెద్ద పార్క్ కదండి, ఎవరైనా వాక్ చేయలేని వాళ్ళకి సో అలాగ యూజ్ఫుల్ అవుతుందండి. సో చాలా మంచిగా అనిపించిందండి. I mean roads side walk చేసుకుంటూ, సో it's was beautiful అండి. సో ప్లీజ్ అండి, మన వీడియోస్ అయితే సపోర్ట్ చేయండి అండి. నేనైతే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో నేనైతే వన్ బై వన్ అయితే పోస్ట్ చేస్తాను. సో ఇన్సైడ్ అయితే వాక్ చేస్తున్నామండి. అప్పటికే జస్విక్ అయితే చాలా టైర్డ్ అయిపోయాయండి. ఆల్మోస్ట్ మేము మార్నింగ్ 9కి స్టార్ట్ అయ్యి వచ్చాము న్యూ జెర్సీలో. సో ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ దగ్గర ఉండేసి మేము న్యూ జెర్సీ నుంచి న్యూయార్క్కి వచ్చాము. సో మళ్ళీ మేము న్యూయార్క్కి వెళ్ళాలి. నైట్ 10:30కి I think 9:30కి ట్రైన్ ఉందండి. అది లాస్ట్ ట్రైన్, దానికి వెళ్తాము. సో ఫుల్గా టైర్డ్ అనిపించింది. బట్ ఇంకా చూడాలి, మనం వచ్చాము కదా అన్న సో మనసులో పెట్టుకొని ఎక్కువసేపు కవర్ చేస్తూ వాక్ చేసామండి. సో ఈవెన్ పాపం జస్విక్ కూడా అయితే చాలా సపోర్ట్ చేశాడు. చూసారు కదండి. సో పార్క్లో అంతా ఇన్సైడ్ పార్క్లో అండి చాలా బాగా అనిపించింది. సో ఎందుకంటే చాలా దూరం ఉందండి. ఈవెన్ మనం వాక్ చేయడం కూడా కష్టం అనుకుంటా, వన్ రౌండ్ కూడా. సో అక్కడి నుంచి అయితే మనకి టైమ్ స్క్వేర్ ఇవన్నీ నియర్ బై అండి. సో నెక్స్ట్ అయితే మీ అందరికీ ఇష్టమైంది టైమ్ స్క్వేర్ ఈ వీడియోస్ అయితే వస్తాయండి. సో ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. సో చూసారు కదండి, ఈవెన్ రోడ్స్ క్రాస్ అవ్వడం కూడా కష్టం అండి ఇక్కడ మాత్రం. డ్రైవింగ్ ఎలా పడితే అలా పోనిస్తారండి, అందుకే కొంచెం కష్టం అని చెప్పాను. Thank you అండి for watching this video. Bye.